నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటండి, మనం కదిరి నుంచి జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ కానీ అయితే ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే అన్ని స్టేట్లకి అయితే మన బండ్లు అయితే వెళ్తుంటాయి. ఎవరికైనా కావాలంటే మన నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే సేల్ చేస్తుంటామండి. ఎవరికైనా కావాలన్నా అవి కానీ మీది మీకు కొనుగోలు అయితే చేయొచ్చు. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. మన టెంపోలు ఉంటాయి, మనమే రేట్లు కానీ ఇప్పించి తక్కువ ధరలో రైతులకైతే ఇప్పిస్తుంటామండి. అయితే సంతలోకి వెళ్ళి ఈ వారం రేట్లు చూద్దాం పదండి. ఎంతనా? ఎంత చెప్తున్నా మేకపోతులు?
ఇరవై మూడు వేల మూడు మున్నూరు అయ్యనా
ఇరవై మూడు వేల మూడు వందలు. ఏం రేట్కి అడుగుతున్నా? ఏం రేట్కి అడుగుతున్నారు?
కొన్నా ఉన్నా ఇరవై మూడున్నరతో, ఇరవై మూడు వేల మున్నూరుతో కొన్నా.
కొన్నారు మీరు? కొన్ని మళ్ళీ ఈడే అదండి, ఇరవై మూడు వేల మూడు వందలతో కొన్నారంట. ఒకవేళ కొన్ని ఈడే ఒక జీవాలు అమ్ముతుంటారు మళ్ళా ఇక్కడే, మారు బేరం అంటాం కదా అది. దాదాపు ఒక పదహారు కేజీలు మాంసం పడేటివి అయితే ఉన్నాయండి మేకపోతులు.
సార్లు ఉన్నాయి, సత్తాలు ఉన్నాయి.
ఎంత పెద్దయా? ఎంత చెప్తావా?
పదహారు వేల ఆరు చెప్పు.
పదహారు వేల ఆరు వందల. ఇచ్చే రేటా?
ఇచ్చాడు పదహారున్నర చెప్తున్నారు.
పదహారున్నర ఇస్తావా? అన్ని పోతులేనా?
అన్ని పోతులే.
ఎట్లా అడిగినారా?
వాళ్ళు పదహైదు వేల మూడు నూరు అడుగుతారు.
పదహైదు మున్నూరుతో అడిగినారా?
పదహారు లోపల చెప్పమని చెప్పలే.
పదహారు లోపల చెప్పమని అడిగినారా? అవి అవి వేరేటా? అవి కట్ట ఇవి మా ఎన్ని ఉన్నాయి ఇవి?
అవిలే అదే.
పది. సరే.
ఎంతనా మేకపోతులు ఇవి? ఎంతనా?
ఏనా
నాలుగు ఎంత చెప్తున్నా?
నాలుగునా?
నాలుగు పోతులు, నాలుగు పోతులు
జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పిన.
జత ఇరవై ఆరు వేలు, ఒక్కొక్కటి పదమూడు వేలు. చూడొచ్చండి, ఒక్కొక్క మేకపోతు పదమూడు వేలు చొప్పున అయితే చెప్తున్నారు. ఒక్కొక్క మేకపోతు పదమూడు వేలు చొప్పున అయితే చెప్తున్నారు అండి. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసపరంగా?
పంతొమ్మిది ఇరవై.
పంతొమ్మిది ఇరవై కేజీలు మాంసం పరంగా. రైట్. నో ఎంతనా? ఎంత ఇవి జత?
మూడు నా లక్ష యాభై చెప్పినా చూడు.
మూడు లక్ష యాభై. బాబా, మూడు పెద్ద సైజు భారీ సైజులో ఉన్న మేకపోతులు లక్ష యాభై వేలు అయితే చెప్పినారు అండి. ఒక్కొక్కటి యాభై వేలు. ఇచ్చేదినా? ఎట్లా అడిగినారా?
లక్ష పది ఇరవై కడిగిరు.
లక్ష ఇరవైకి అడిగిరా? అంటే దాదాపు ఒకటి ఎంత? నలభై వేలా అంత పడుతుందా? నలభై వేలు. ఏం స్పెషల్ ఇవి?
అట్లున్నా సొమ్ములు అవి.
సొమ్ము అట్లా ఉందంటవా?
అట్లా భారీ అట్లా సొమ్ము అట్లున్నది కాబట్టి అట్లా.
ఎన్ని కేజీలు పడచ్చు మాంసపరంగా?
ఇది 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 వచ్చి అరవై, ఇప్పుడు కూడా అరవై ఇప్పుడు తగ్గదు.
ఏంది
అరవై డెబ్బై కేజీలు వస్తుంది.
లైవ్ కాదా? మాంసం పరంగా
మాంసం నలభై ఐదు యాభై.
నలభై ఐదు యాభై. రైట్, నలభై ఐదు కేజీల వరకు పడతాయి అంటున్నారు. రైట్ నా. నువ్వు ఎంతనా ఇవి? నాలుగు మేకపోతులు నాలుగు నలభై వేలు. బా, నాలుగు పోతులు నలభై వేలు అయితే చెప్తున్నారండి. చారు ఫార్టీ థౌజండ్. ఒక కట్ట జాలరీలో వేసి పెట్టేసినారు అండి. ఎంత చెప్తున్నా ఒకటి? ఇందాక ఎంత పదకొండు వేలు ఇచ్చింది పదకొండుకా ఇందాక? ఒక పోతు పదకొండు వేలు. ఇంకా అన్నీ తీసుకుంటే వంద రూపాయలు అట్లా ఇట్లా ఉంటుంది. ఇంకా ఎన్ని కేజీలు పడచ్చు మాంసపరంగా?
పదిహేడు.
పది పదిహేడు పదిహేడు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి. ఎంతనా జత ఇవి?
నలభై రెండు చెప్పినారా?
నలభై నలభై రెండు వేలు అయితే చెప్పినారండి జత.
రెండు
యాది ఇది పోతా?
రెండు పోతులే.
రెండు పోతులేనా? రెండు పోతులే నలభై రెండు వే వేలు అయితే.
సికేఎస్నా? ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారండి జోడి. ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతులు. కోటా బ్రీడా ఇవేనా? కోటానా?
ఇట్లారే
అంటే
కోటా బ్రీడా? బ్రీడ్
బ్రీడా? బ్రీడ్ తెలియదునా?
అదే కోటా బ్రీడ్ అండి, fancy breed. Forty two thousand జోడి. ఎట్లా నవ్వే?
బాగున్నావా?
బాగున్నానా?
బాగున్నాను.
ఎంత నవ్వే? ఎంత చెప్తుంది జత?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు జత. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. జోడి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాను మేకపోతులు. ఎంతనా ఇవి?
పదహారున్నర చెప్తాను. పదహారున్నర.
పదహారున్నర జత మేకపోతులు పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు అండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. జన ఎంత నా మేకలు ఇవి?
ఓ
ఎట్లా చెప్పినానా?
ఇయ్యా పద్దెనిమిది వేలతో చెప్పిన జత.
పద్దెనిమిది వేలతో జత మేకలు పద్దెనిమిది వేలతో అయితే చెప్తున్నారండి. ఎయిటీన్ థౌజండ్ జోడి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
పదిహేడు వేలతో అడుగుతున్నారు, ఐదు వేలతో అయితే ఇద్దామని.
పదిహేడు వేల ఐదు వందలతో లాస్ట్ రేట్. సరేనా. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇయ్యా ఇరవై ముప్పై ఉన్నాయి.
ముప్పై ఉన్నాయి. ముప్పై ఉన్నాయి. పదిహేడు వేల ఐదు వందలు ఫైనల్ రేటు జోడి. నా ఎంతనా ఇవి?
ఏమన్నా నీవేంటి నువ్వేంటి రా ఊరికేసి పెడతా ఉంటావు అంతే నువ్వు.
ఏనా బాగున్నావా? ఎందుకు రావు నువ్వు చూడాలా?
సిఎస్కే కదా నీది?
సికేఎస్.
సికేఎస్ఆ?
సిఎస్కే అంటే అది వేరేది, అది సికేఎస్.
అవునా?
ఎంతనా ఇవి?
ఏం పెద్ద రేటు కూడా చెప్పలేదన్నా.
ఎంత చెప్పినావా?
ఇంత ప పదిహేడున్నర చెప్తాన్నా.
పదిహేడున్నర జత.
నువ్వు బయట వాళ్ళని పిలిపించాలి నువ్వు.
వస్తారు వస్తారు మనోళ్ళు.
ఏం దొత్తారో ఏమో నువ్వు ఊరికే.
రీజనబుల్ రేట్లు ఇస్తే వాళ్ళకి పది రూపాయలు మిగిలేట్లకి ఇస్తే వచ్చి తీసుకుంటారు.
నా నాకు రైతులు కూడా వెళ్ళినా రైతులు ఎంత చెప్తారు పల్లెటూరులో.
నా మనము నేను అనేది ఏమంటే వాళ్ళకి ఒకసారి పది రూపాయలు మిగిలితే ప్రతిసారి వస్తారనా?
ఏంలే ఏమో ఏమన్నా ఇవి ఇవి పడచ్చు అన్న, ఒక పది కేజీలు అట్లా పడచ్చు.
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా? ఎన్ని కేజీలు?
పది పిల్లల పది పిల్లల
పది పిల్లలు అంటే చెప్పు, పెద్ద అయిపోయి
తొమ్మిదిన్నర తీసుకో పది తొమ్మిదిన్నరతో.
పది పిల్లలు తొమ్మిదిన్నరతో.
టీ తాగుతాం.
నా ఎట్లానా?
పదహారు వేలు.
పదహారు వేలు
ఏనా రచన?
జత మేకపోతులు పదహారు వేలు అయితే చెప్తున్నారు. సిక్స్టీన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. ఈ కట్ట ఏనా బాగున్నావా? ఎన్ని కేజీలు పడొచ్చునా? ప పన్నెండు కేజీలు వస్తా. లాస్ట్ రేటు
లాస్ట్ రేటు పదహైదు ఎనిమిది.
పదహైదు ఎనిమిది. పదహైదు.